తెలుగు సినీ ప్రేక్షకులకు కొంతకాలంగా పుష్ప టూ సినిమా గురించి, ఆ సినిమా వివాదాల గురించి, ఆ తర్వాత జనవరిలో సంక్రాంతి సందర్భంగా వచ్చిన గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం ఈ సినిమాల గురించే తరచుగా ఏదో ఒక రూపంలో ఈ ఈ సినిమాలకు సంబంధించిన వార్తలు వింటూ వస్తున్నారు. అంటే చాలా కాలం ఒక లాంగ్ టైంలో ఈ సినిమాల గురించే ప్రచారం కావడంతో సినీ వీక్షకులందరూ ఏది ఏ ప్రస్తావన వచ్చినా ఈ సినిమాల పేర్లే వాళ్ళకి కనిపించడం కొంత గందరగోళానికి దారితీసింది. అయితే ఇది ఫిబ్రవరి నెల వచ్చేవరకల్లా మొత్తం ఒక్కసారిగా ప్రేక్షకులు రిలీఫ్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళ ముందుకు thandel వచ్చింది. thandel ప్రచారం ఎప్పుడైతే పెంచారో అందరి నోట thandel సినిమా గురించే వినిపిస్తుంది. నిజానికి thandel నిర్మాణంలో ఉండి గత డిసెంబర్లో రావాల్సి ఉన్నప్పటికీ పుష్ప కారణంగా సినిమాని వాయిదా వేశారు, ఫిబ్రవరికి షిఫ్ట్ చేశారు. అయితే ఫిబ్రవరి డేటు ఎప్పుడో కమిట్ అయినప్పటికీ ఆ సినిమాకు తగిన ప్రచారం రాలేదు అన్న అసంతృప్తి అక్కినేని ఫాలోవర్స్లో ఉంది. కానీ వ్యూహం ప్రకారం వ్యవహరించే allu aravind ఎప్పుడైతే సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు కలెక్షన్లు పూర్తి స్థాయిలో తగ్గాయి అని కన్ఫామ్ చేసుకున్నాక thandel సినిమా ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈ క్రమంలో చెన్నైలో కావచ్చు, బాంబేలో కావచ్చు తగిన ప్రచారం నిర్వహించారు. ఎందుకంటే thandel పాన్ ఇండియా సినిమా. మరి thandel ఎందుకు ఒకసారి క్రేజీ ప్రాజెక్ట్ అయిందంటే ఈ సినిమాలో ప్రధానంగా రెండు ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ఒకటి డైరెక్టర్ చందు మొండేటి అయితే, మరొకటి హీరోయిన్ Sai pallavi, హీరోగా Naga Chaitanya యాక్ట్ చేశాడు. పైగా ఈ కథ శ్రీకాకుళం ప్రాంతానికి చెందింది. అక్కడ జాలర్ల జీవిత విధానంలో వాళ్ళకు ఎదురైన అనుభవాలు, వాళ్ళు చేపల వేటకు వెళ్ళినప్పుడు గుజరాత్ ప్రాంతంలో అనుకోకుండా పాకిస్తాన్ సముద్ర జలాల్లోకి ప్రవేశించడం, వాళ్ళు అరెస్ట్ కావడం, పాకిస్తాన్ జైల్లో మగ్గడం, అక్కడ కొంత చిత్రహింసలు, గూఢచారులు అనే నెపంతో వాళ్ళ మీద అక్కడ థర్డ్ డిగ్రీ ప్రయోగించడం లాంటి సంఘటనలు జరిగాయి. ఈ విషయం తన దృష్టికి రావడంతో అప్పటి కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ ముందుకు వచ్చి ఈ ఎంబసీ ద్వారా వాళ్ళ విడుదలకు దోహదం చేశారు. తర్వాత విజయవంతంగా విడుదలై వచ్చారు. మధ్యలో ఈ Naga Chaitanya అంటే thandel క్యారెక్టరు, thandel అంటే కెప్టెన్ ఆఫ్ the ship, ఒక నావా నడుపుతున్నప్పుడు దానికి ఒక నాయకుడు ఉండాలి కాబట్టి ఆ నాయకుడిని thandel అని గుజరాత్ స్లాంగ్లో వ్యవహరిస్తుంటారు. అదే టైటిల్గా తీసుకున్నారు, ఎందుకంటే గుజరాత్ నేపథ్యంలో కొంత కథ ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత thandel రిలీజ్ అయ్యి రావడం, విజయవంతంగా తన ప్రియురాల్ని వివాహం చేసుకోవడం, ఇది కథ. ఈ క్రమంలో చాలామంది జనాలకు తెలియని కథనం ఉంది. సముద్రం మీద బతికే ఈ జీవులు, ఈ మనుషులు, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, వాళ్ళ మానవ సంబంధాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆర్థిక విషయాలు ఎలా ఉంటాయి, అంతర్గతంగా వాళ్ళ సముద్ర వాళ్ళ వేటకు వెళ్ళినప్పుడు జీవనోపాధి కోసం షిప్పులు ద్వారా, పడవల ద్వారా వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి ఎదురయ్యే సమస్యలు, ఒక్కోసారి చేపల వేటకు వెళ్ళినా ఉట్టి చేతులు తిరిగి రావడం, అలాగే వాళ్ళ విద్య, ప్రేమలు, అనుబంధాలు వీటన్నిటినీ ఆవిష్కరించారు. ఇది ఒక మీడియాలో వచ్చిన కథనాన్ని స్ఫూర్తిగా పొంది సినిమా కథగా రాసుకొని రాసుకునే ముందు అంటే డైరెక్టరు, హీరో ఇద్దరూ శ్రీకాకుళం ప్రాంతంలో కొన్ని రోజుల పాటు పరిశీలన చేశారు, పరిశోధన చేశారు. హీరోగా నటిస్తున్న Naga Chaitanya అక్కడ వాళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంటుందో ఆయన దగ్గరుండి పరిశీలించారు. నిజానికి ఒక క్యారెక్టర్ పోషించే ముందు ఇంత కసరత్తు చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. డైరెక్టరు, రైటరు వెళ్ళడం, రావడం, కథలు రాసుకోవడం జరుగుతుంటుంది. కానీ అక్కడ ఒక నేటివిటీ లోపించకుండా ఉండేందుకు చాలా కసరత్తు చేశారు. అందుకే ఆ సినిమా మీద ఆసక్తి ఏర్పడింది. ఇక మరోవైపు Naga Chaitanya సరైన సక్సెస్ కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఆ సక్సెస్ ఈ సినిమా ద్వారా వస్తుందన్న నమ్మకం ఆయనలో ఉంది, ఆయన అభిమానుల్లో కూడా ఉంది. ఎందుకంటే Naga Chaitanya మొదటి నుంచి అవకాశాలకు కొదువు లేదు, కానీ కమర్షియల్ హిట్ కోసమే ఆయన పాపం ఎదురు చూస్తూ వస్తున్నారు. ఈ హిట్ ఈ సినిమా ద్వారా వస్తుందని భావిస్తున్నారు. ఇక Sai pallavi అందరికీ తెలిసిందే. amaran తో ఎంతో ఉన్నత స్థానానికి పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న Sai pallavi ఇప్పుడు నార్త్లో రామాయణ సినిమాలో సీతగా కూడా యాక్ట్ చేస్తుంది. Sai pallavi తన క్యారెక్టర్ అంగీకరించిందంటే సంథింగ్ స్పెషల్గా ఉంటుందని అందరూ భావిస్తారు. ఆ నమ్మకమే ఈ సినిమా మీద క్రేజ్ రావడానికి కారణమైంది. ఇప్పటికే రిలీజ్ అయిన పాటలు, ఆమె మూమెంట్స్ వైరల్ అవుతున్నాయి, రీల్స్గా ప్రాచుర్యం పొందుతున్నాయి. Sai pallavi ఖచ్చితంగా ఈ సినిమాను తన భుజాల మీద మోస్తుందని భావించవచ్చు. ఇక మరోవైపు ఈ నాగార్జున కే Naga Chaitanya కెరీర్లో ఈ సినిమా హైయెస్ట్ బడ్జెట్ సుమారు డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఈ సినిమా తీసినట్టుగా సమాచారం. ఈ సినిమా ఒక ఈవెంట్లో ఈ సినిమా నిర్మాత bunny vasu చెప్పినట్టుగా నాగ చైతన్యకు తొలి హండ్రెడ్ క్రోర్ సినిమా కూడా thandel అవుతుందని ఆయన ఘంటాపదంగా చెప్పారు. అది నిజమయ్యే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే అక్కినేని ఫ్యామిలీలో నాగార్జునకు కూడా ఈ రికార్డు లేదు. ఆ రికార్డు Naga Chaitanya thandel ద్వారా సాధిస్తాడనే అభిప్రాయం ఉంది. ఇక ఈ సినిమాకు Naga Chaitanya తీసుకున్న పారితోషికం కూడా చాలా ఎక్కువ, సుమారు పదిహేను కోట్లు తీసుకున్నాడని ప్రచారంలో ఉంది. అలాగే Sai pallavi కూడా అత్యధిక రెమ్యునేషన్, అంటే ఆమె కెరీర్లో హైయెస్ట్ రెమ్యునేషన్ సుమారు ఆరు కోట్ల రూపాయలు ఆమెకు చెల్లించారని కూడా తెలిసింది. ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ సినిమా ప్రేక్షక ఆదరణ పొందితే వాళ్ళు పడిన శ్రమకు తగిన ఫలితం వచ్చిందని మనం భావించవచ్చు.